జై శ్రీరామ్. సుందరాకాండ పారాయణం. ఈ సుందరాకాండ పారాయణంలో మనం ఈరోజు 11వ సర్గం గురించి తెలుసుకుందాం. ఈ 11వ సర్గంలో హనుమంతుడు భోగములను అనుభవించు స్త్రీ సీత కాజాలదని తన వివేకముతో నిర్ణయించుకొనుట, మరలా వెతుకుచు మరి కొందరు స్త్రీలను చూడటం, వారినట్లా చూచి తాను ధర్మముగా ప్రవర్తించితినేమోయని విచారించుట. హనుమంతుడు తనకు వచ్చిన ఆలోచనను వానర చాపములను త్రోసిపుచ్చి కొంచెము స్థిమితపడి సీతను గూర్చి ఇంకొక ఆలోచన చేసెను. రాముని వియోగములోనున్న సీత నిద్రపోవునా, తిండి తినునా, అలంకరించుకొనునా, మద్యము సేవించునా? నావన్నీయు పిచ్చి ఆలోచనలు. రాముని తప్ప ఆమె మరొకరిని అతడు దేవేంద్రుడైనను దరికి చేరదు. అసలు రామునితో సమానుడు దేవతలలో కూడా ఎవరుండును? అతనిని విడిచి సీత భోగమెట్లు అనుభవించును? అందుచేత ఈమె సీత కాదు, మరెవర్తియో అని నిశ్చయించుకుని అతడా పానశాలలో తిరుగాడసాగెను. అక్కడి స్త్రీలు కొందరు ఆటలాడి అలసిరి, మరికొందరు పాటలు పాడి అలసిరి, ఇంకొక కొందరు నాట్యమాడి అలసిరి, కొందరు త్రాగిన మత్తులో నుండిరి, కొందరు మద్దెళ్ల మీద, పీటల మీద, తివాచీల మీద నిద్రపోతూ ఉండిరి. సౌందర్య ప్రశంస చేయువారును, గీతార్థములను చర్చించువారును, దేశకాలమునకు తగినట్లు వర్తించువారును, సమయోచితముగా మాటలాడువారును అగు స్త్రీలతో రమించి తృప్తిపడి నిద్రించు రావణుని మారుతి చూసెను. ఆ స్త్రీలందరి మధ్యలో పడుకున్న రావణుడు శాలలో గోవుల మధ్యనున్న వృషభము వలె ఉండెను. అంతేకాదు, వారి మధ్య శయనించిన రావణాసురుడు అరణ్య మధ్యములో కరేణువుల గుంపు మధ్యనున్న మదగజము వలె ఉండెను. కపివర్యుడు రావణునింటిలో కోరిన వస్తువులతో నిండియున్న పానభూమిని చూసెను. మృగ మాంసములు, దున్నపోతు మాంసములు, అడవి పందుల మాంసములు ఎన్నో అక్కడక్కడ రాసులుగా ఆ భోజనశాలలో కనబడెను. విశాలమైన బంగారు పాత్రలలో సగము తిని వదిలివేసిన నెమళ్ళు, కోళ్ళు, వరాహముల ఇతర అనేక జంతువుల మాంసములను, ఎముకలను, పెరుగులను, సౌవర్చలములను, ఒక రకమైన ఉప్పును మారుతి చూసెను. ఇంకను సగము తిని వదిలిన కొక్కెరల, చకోరములు, మహిషముల, మేకముల మాంసములను, చక్కగా రుచికరముగా వండిన చేపల మాంసములను, పచ్చడులను, పాయసాది పానీయములను, వివిధ భోజన పదార్థములను హనుమ చూసెను.
పులుపు ఉప్పులు గల పులుసులతోడను వివిధములైన పండ్లతోడను నిండియున్న శాలను హనుమ చూసెను. చెల్లా చెదిరై పడియున్న హారాది భూషణములతోనూ చెదిరిన పువ్వులతోనూ ఆ ప్రదేశము దర్శనీయముగా ఉండెను. మేలైన మంచములు, ఆసనములు, పాక నిపుణులచే వండబడిన వివిధ మాంసాహారములు అన్నిటితో నిండి ఆపాన భూమి దీపాలక్కర లేకుండగానే ప్రకాశించుచున్నట్లు ఉండెను. శర్కరాసవము, ఇప్పపూల కళ్ళు, ద్రాక్ష మున్నగు పండ్లతో చేయబడిన మద్యములు, సుగంధ చూర్ణములతో కలుపబడినవియు దివ్యములును అయిన వివిధములైన సురలను చూసెను. బంగారముతోనూ స్ఫటికములతోనూ చేయబడిన అనేక పాత్రలతో నిండియున్న పానభూమిని హనుమ చూసెను. వెండి బంగారు కడవలలో పోసియుంచిన శ్రేష్టమైన పానీయములను కూడా చూసెను. కొన్ని కడవలు మద్యముతో నిండియున్నవి, కొన్ని కడవలు సగము వెలితిగా ఉన్నవి. కొన్ని భాండములింకను అసలు ముట్టుకోనివియగు మద్యపాత్రలను కూడా హనుమ చూసెను. ఒకచోట వివిధ భక్ష్యములను, ఒకచోట సగము త్రాగి విడిచిన మద్యములను, ఒకచోట సగము తినగా మిగిలిన అన్నములను, ఇతర భోజ్య పదార్థములను కూడా హనుమ చూసెను. ఒకచోట పగిలిన పాత్రలు, ఒకచోట దొర్లిన బంగారు కడవలు, ఒకచోట కలిసిపోయిన పూలమాలలు, ఒకచోట కలేగలసిపోయిన పండ్ల రసములు నీళ్లు కూడా చూసెను. స్వచ్ఛమైన బట్టలు పరిచిన మంచములను, వానిపై ఒకరినొకరు పెనవేసుకుని పరుండిన స్త్రీలను చూసెను. నిద్రాభారముతో ఒడళ్లు తెలియక పోవుటచేత ఒక యువతి కట్టుకున్న చీరను మరి ఒక సుందరాంగి లాగుకొని దుప్పటి వలె కప్పుకొని పరుండెను. వారి యుచ్ఛ్వాస నిశ్వాసాలు గాలికి వారి వంటిమీది వస్త్రములు పూలదండలు కొద్దిగా కదులుతుండెను. చల్లని గంధము, సువాసన గల మద్యము, వివిధములైన పూలమాలలు, ధూపములు వీని సువాసనలను మోయుచు గాలి వీచెను. చందనాల స్నానాలకును ధూపములావరించినందులకును ఆ వాయువు ఉక్కిరి బిక్కిరై ఆ పుష్పకములో నలుగడల తిరుగుచుండెను. రావణుని మందిరములోనున్న స్త్రీలు కొందరు చామన ఛాయగాను, కొందరు తెల్లగాను, కొందరు నల్లగాను, కొందరు బంగారు రంగులోనూ ఉండిరి. ఆ సుందరీమణులు రావణునితో సౌఖ్యములు అనుభవించి అలసిపోయి నిద్రించుచుండుట చేత మన్మథుడు కూడా అలసి నిద్రపోవుచున్నట్లు ఉండెను. ముకుళించిన పద్మము వలె నిద్రించుచున్న వారి ముఖములు కూడా నిశ్చలముగా ఉన్నవి. హనుమంతుడి విధముగా రావణుని అంతఃపురములో అంగుళమంగుళమును పరిశోధించి చూచెను. ఎందరెందరినో చూచెను. కాని సీతాదేవిని మాత్రము అక్కడ కనుగొనలేకపోయెను.
అప్పుడక్కడ అన్ని విధాలుగానున్న స్త్రీలను చూచి హనుమంతుడు ధర్మలోపము కలిగినదని విచారించెను. అసలు పరస్త్రీలను పరిశీలనగా చూచుటే పాపము. అందులోనూ స్వేచ్ఛగా నిద్రించుచున్న స్త్రీలను చూచుట మహాపాపము. నేను చేసిన ఈ పరస్త్రీ పరిశీలనము నాకు అధర్మమును ఆపాదించుచున్నది. నాకు పరస్త్రీలయందు కామదృష్టి లేదు. అయినను పరస్త్రీలు స్వేచ్ఛగా నిద్రించుచున్నప్పుడు చూచుట తప్పు కదా అని చింతించి దీర్ఘముగా ఆలోచించి తాను చేయదగిన పనిని నిర్ణయించుకొనెను. అప్పుడు మరి ఒక ఆలోచన కలిగెను. రావణుని స్త్రీలందరూ యథేచ్ఛగా పరుండిరి. వారినందరను చూచినాను, కానీ నా మనసులో ఏ వికారములను పుట్టలేదు. సత్కార్యములు దుష్కార్యములు చేయుటకు ఇంద్రియాలను ప్రోత్సహించున్నది మనస్సే. ఆ మనసు చలింపక నాలో స్థిరముగానున్నది. అదియునుగాక స్త్రీ అయిన సీతను స్త్రీలతోనే వెతకవలెను. కానీ వేరొక చోట వెతికినను ప్రయోజనమేమున్నది? ఏ ప్రాణి ఏ జాతికి చెందినదో దానిని ఆ జాతి జంతువులతోనే వెతకవలెను. అంతేకాని ఒక స్త్రీ కనబడలేదని లేళ్ల మందలో వెతికినచో ప్రయోజనమేమున్నది? అందుచేతనే నిర్మలమైన మనస్సుతో సీత కొరకు రావణాంతఃపురమంతయు వెతికి తిని, కానీ సీత కానరాలేదు. ఇట్లనుకొని మరలా మరలా చూచి కూడా అక్కడ దేవ గంధర్వ నాగ కన్యలను మాత్రమే చూడగలిగెను. కానీ సీతాదేవిని కానలేకపోయెను. అట్లు ఇతర స్త్రీలనే కాని సీతను చూడలేక మారుతి అక్కడి నుండి బయలుదేరి సీత ఎక్కడ నుండునా అని ఆలోచింపసాగెను. పట్టుదలగల హనుమంతుడు తన ప్రయత్నమును వీడక ఆ పానభూమిని వదిలి వెతుకుట ప్రారంభించెను. ఇది శ్రీ వాల్మీకి రామాయణంలో సుందరకాండములోని ఏకాదశ స్వర్గము సంపూర్ణమైనది. తదుపరి వీడియోలో మనం 12వ సర్గం గురించి తెలుసుకుందాం. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.